లక్ష్మీ అమ్మవారికి ఇష్టమైనటువంటి క్షీర దీపం ఎలా వెలిగించుకోవాలి అనేది తెలుసుకుందాము. ముందుగా ఒక పీఠం ఏర్పాటు చేసుకోండి. అలా ఏర్పాటు చేసుకున్న తర్వాత కొంచెం పసుపు, కుంకుమ, అక్షింతలు వేసి ఒక ఇత్తడి కానీ వెండి కానీ గిన్నె పెట్టుకోవాలి. ఆ గిన్నెకు కూడా బొట్లు పెట్టుకోండి. బొట్లు పెట్టుకున్న తర్వాత అందులో స్వచ్ఛమైనటువంటి ఆవు పాలు వేసి ఆవు పాలులో స్వచ్ఛమైనటువంటి ఆవు నెయ్యిని వేయాలి. వేసిన తర్వాత తమలపాకును మధ్యలో ఒక ముక్కగా కట్ చేసుకొని అందులో మధ్యలో కన్నం పెట్టుకుని రెండు పువ్వు ఒత్తులను ఒక ఒత్తిగా వేసి ఆ నెయ్యి పైన ఈ ఒత్తులను తమలపాకుతో పాటుగా పెట్టాలి. పెట్టిన తరువాత ఏకహారతితో కానీ అగరబత్తీతో కానీ deeparadhana చేయాలి. ఇలా deeparadhana చేసిన తరువాత రెండు పుష్పాలను సమర్పించాలి. అక్షింతలను వేస్తూ నమస్కారం చేసుకొని లక్ష్మీ అమ్మవారికి ఈ దీపాన్ని ఈ దీపాన్ని చూపించాలి. కనకధార స్తోత్రం, లక్ష్మీ అష్టోత్తరం చదువుతూ కుంకుమ పూజ చేసుకోవాలి. ధూపం ఇవ్వాలి, దీపాన్ని సమర్పించాలి. నైవేద్యంగా ఆవు పాలను పెట్టండి, హారతిని ఇవ్వండి. ఇలా చేయడం వల్ల అమ్మవారి యొక్క పరిపూర్ణ అనుగ్రహం మనకు కలుగుతుంది. మరిన్ని ఇన్ఫర్మేషన్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.